చంద్రశేఖరరావు గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా పక్క రాష్ట్రంలో కూడా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రజల దగ్గర తిరుగుతున్నాడు మా షర్మిళ గారు గతంలో వర్షాలు వస్తే పక్క రాష్ట్రంలో ప్రజల దగ్గరికి వెళ్ళింది ఈరోజు నిజంగానే ప్రజలు ఇంత విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటున్నాయని బీఆర్ఎస్ భావించినప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రభుత్వానికంటే ముందు ప్రజల దగ్గరికి వెళ్ళాలి ప్రజా సమస్యల్ని ప్రభుత్వానికి నివేదించాలి ప్రజల యొక్క విజ్ఞప్తులు తీసుకొని ప్రధాన ప్రతిపక్షంగా చంద్రశేఖరరావు గారు ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి అవసరమైతే ప్రభుత్వాన్ని నిలదీసినా పర్వాలేదు ప్రజా సమస్యల పరిష్కారంలో భాగంగా వారు ఫామ్ హౌస్లో నుంచి బయటకు రారు వారు మౌనం వీడరు వారు ఎందుకు మౌనముద్ర వహించారో నాకైతే అర్థం కాలేదు ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా మౌన ముద్ర వహించడానికి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా వారికి అవసరం లేదని నేను భావిస్తున్నాను రెండవది కేటీఆర్ గారు వారు ట్విట్టర్లోనే మాట్లాడుతున్నారు వారు ఎక్కడుండి మాట్లాడుతున్నారే తెలంగాణ ప్రజలు గమనించాలి వారు ఈరోజు అమెరికాలో ఉన్నారు ఆయన ఫ్రెండ్స్తోనే అమెరికాకు పోయాడు నో ప్రాబ్లం నీ నీ నీకు ఫ్రెండ్స్ ఉన్నారు పార్టీలు చేసుకోవాలా నీకు నీ పర్సనల్ లైఫ్ని సాక్రిఫైస్ చేయమని మేము వివరం అడగడంలే ఇఫ్ యు టు ఎంజాయ్ యూ కెన్ ఎంజాయ్ కానీ నువ్వు అమెరికాలో నువ్వు విదేశీ పర్యటనలో ఉండి నువ్వు లైఫ్ ఎంజాయ్ చేసుకుంటూ ఇక్కడ బురదలో ప్రజల దగ్గర ఉన్న మంత్రులను మంత్రులు లేరు ఖమ్మం జిల్లాలో అసలు ఎక్కడ పోయిన నువ్వు ముగ్గురు మంత్రులు ఉన్నారని ప్రజలలో ఉన్న మంత్రులను పట్టుకొని నువ్వు ఈ దేశంలోనే లేవు ఖమ్మం జిల్లాలో ప్రజల మధ్యలో ఉండి బట్టి విక్రమార్క గారు తుమ్మల నాగేశ్వరరావు గారు పొంగులేటి రెడ్డి గారు రెండు రోజుల నుంచి ఇక్కడ సమన్వయం చేసుకొని కష్టపడుతుంటే మంత్రులే లేరు ఏ రకంగా మీరు కేటీఆర్ గారు మీరు ఏం మాట్లాడుతున్నారు మీకు అంటే మీరు హోస్ట్లో ఉండి మాట్లాడుతుండ్రాలో లేక మాట్లాడుతుండ్రా సమాచారం ఉండి మాట్లాడుతుండ్రా సమాచారం లేకుండా మాట్లాడుతుండ్రా నాకైతే తెలియదు కానీ మీకు తగదు మీరు అమెరికాలో వండుకుంటూ మీ పర్సనల్ లైఫ్ను మీరు ఎంజాయ్ చేస్తూ ఇక్కడ ప్రజలల్ల కష్టాలు వరదల వల్ల బురదలో కూరుకుపోయిన ప్రజలకు అండగా నిలబడ్డ మంత్రులను బద్నాం చేయాలన్న నీ ఆలోచన నీకెలాంటి ప్రయోజనం చేకూర్చదు కాబట్టి ఇట్లాంటి చిల్లర ప్రయత్నాలు ప్రతిపక్షం మానాలి ప్రతిపక్షం బాధ్యతాయుతంగా వ్యవహరించాలి ప్రభుత్వానికి సూచనలు ఇవ్వాలి సలహాలు ఇవ్వాలి